యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
సినిమా రివ్యూస్‌లోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
మూడో topic cinema reviews.
హ్మ్.
Like cinema reviews ఇచ్చే వాళ్ళ మీద సినిమా వాళ్ళు ఎప్పుడూ నెగెటివ్‌గానే ఉంటారు.
హ్మ్. ఆ!
ఎందుకు అంటావు?
అంటే సమ్‌టైమ్స్ పాజిటివ్ ఉంటారు. But most of the times negative ఉంటారు.
ఎందుకు రీజన్?
అంటే ఇంకా బేసిక్‌గా సినిమాలు కొంచెం బ్యాడ్ క్వాలిటీతో వస్తున్నాయి. Quality in the sense not about VFX అలా కాదు.
హ్మ్.
అంటే కంటెంట్ పరంగానే ఎందుకో రిపీటెడ్ కంటెంట్స్ వస్తూ, సో మళ్ళీ వాటికి మనం డబ్బులు పే చేస్తుంటాం కదా!
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతిదానికి ఫ్రెష్‌గా డబ్బులు కడతాం మనం.
హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక 2, 3 సినిమాల్లో ఏదైతే కాన్సెప్ట్ వచ్చిందో దాన్ని అటు తిప్పి, ఇటు తిప్పి ఇప్పుడు ఇంకో సినిమా కింద రిలీజ్ చేశారనుకో, దానికి మనం ఎందుకు ఫ్రెష్‌గా డబ్బులు ఇయ్యాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక కాన్సెప్ట్ ఉంటది.
హ్మ్.
సో అందువల్ల ఆడియన్స్ చాలామంది రివ్యూస్‌కి ఎడిక్ట్ అయ్యారు.
హ్మ్.
సినిమాలు బాగోకపోవడం, దానికేమో ఓవర్ హైప్ ఇవ్వడం బాగోని సినిమాలకు కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక ఈ ఓటీటీ కల్చరు, తర్వాత piracy, ticket rates, popcorn rates, చాలా రీజన్స్ ఉన్నాయిలే పీపుల్ రివ్యూస్‌కి ఎడిక్ట్ అవ్వడానికి.
హ్మ్. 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 అవును. అవును.
సో వాటి వల్ల ఏమవుతుందంటే అసలు ఈ సినిమాకి ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక ర్యాండమ్ పర్సన్ సినిమా తాలూకుగా కలెక్షన్స్‌ని డిసైడ్ చేస్తున్నట్టే కదా!
హ్మ్. హ్మ్.
అట్‌లీస్ట్ ఒక 2% ఆర్ 3%.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు అనేది. మళ్ళీ దీనివల్ల ఏమవుతది? ఈ టాక్ విన్నోళ్ళు వేరే వాళ్ళతో షేర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పలానా రివ్యూవర్ ఇట్లా చెప్పాడు బాలేదని.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని చూసిన ఒక 1,00,000 మంది ఇంకొక 1,00,000 మందికి నోటితో చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చూశానురా బాలేదన్నారు అది ఇది అని చెప్పి, నేను ఎప్పుడు చూస్తాను ఆయన జెన్యూన్‌గా చెప్తాడు.
అవును. హ్మ్.
ఆయన బాలేదన్నాడు.
హ్మ్.
సో బాలేనట్టే సినిమా ఎందుకు వేస్ట్ అన్నాడు అనుకో.
ఆ!
2,00,000 మంది అయిపోయినట్టే.
అవును.
2,00,000 ఇంటూ 200 కలిసి 4 కోట్లు కదా!
ఆ! ఆ!
అయిపోయినట్టేగా.
లైక్ అంటే ఇదే. ఇప్పుడు సినిమా వాళ్ళు ఆళ్ళెంతో కష్టపడి ఒక సినిమా తీస్తారు. మీరు ఆ స్టోరీని గాని, లేకపోతే అందులో మ్యాటర్ ఏంటి, ఏంటి అనేది చెప్పి ఒక రివ్యూ వెంటనే తీసి అదే మార్నింగ్ పెట్టేస్తే ఇబ్బందే కదా! లాసే కదా!
నేనైతే స్టోరీ చెప్పను.
హ్మ్.
ఏ రివ్యూలోని స్టోరీ చెప్పను.
హ్మ్. కానీ స్టోరీ చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
అస్సలు జీరో స్పాయిలర్.
మరి దాని మీద ఎప్పుడు ఎందుకు చేయలేవు?
ఉన్నారు.
నువ్వెప్పుడు చెప్పలేదు? అంటే ఒక సాటి రివ్యూయర్‌గా నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టా?
లేదు.
హ్మ్.
అని నేనెప్పుడూ స్టోరీ నా దాంట్లో ఏ రోజు రివ్యూలు ఉండదు.
హ్మ్.
ఫస్ట్ హాఫ్ ఇలా, ఇలా, ఇలా ఇంటర్వెల్, సెకండ్ హాఫ్, క్లైమాక్స్ ఈ ఆస్పెక్ట్స్ ఉంటాయి తప్ప ఏ రోజు నేను స్టోరీ ప్లాట్, బేసిక్ ప్లాట్ కూడా రివీల్ చేయను నేను ఏ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రైలర్‌లో ఏదైనా కనబడితే దాన్ని బట్టి చెప్తాను అంతే. ఎందుకంటే అది ఆల్రెడీ అందరూ చూసుంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంతే.
కానీ ఆడియన్స్‌ని ఆపేస్తున్నారు కదా మీరు.
ఆపేయడం అంటే ఇప్పుడు అదే అంటున్నా. బేసిక్‌గా ఒక సినిమా బాగున్నా, బాగోకపోయినా చూద్దామని ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నట్టయితే ఎవరు రివ్యూస్ ఏం చెప్పినా నో యూజ్, వెళ్ళిపోతారు దానికి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా బాగుంటే బాగుంది అని టాక్ వస్తే వెళ్దాము, లేదంటే లేదు. ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజరు, ట్రైలర్ చూస్తుంటే అంతంత మాత్రంగానే ఉంది అని అనిపించినట్టయితే అప్పుడు రివ్యూస్ కోసం వెయిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రివ్యూస్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటది.
హ్మ్.
బాగుందంటే వెళ్తారు, బాగాలేదంటే వెళ్ళరు.
హ్మ్.
కొన్ని సినిమాలు ఉంటాయి, అసలు ఎంత మంచి టాక్ వచ్చినా కూడా వెళ్ళొద్దని డిసైడ్ అవుతారు. అది అంతే. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలకి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు రివ్యూస్లో ఒక 2 lakh views, 3 lakh views వచ్చిన కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పుడు కలెక్షన్స్ ఒక 50 కోట్లు దాటి ఉండొచ్చు. కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పటికీ అంతే వ్యూస్ వచ్చినప్పటికీ కూడా రివ్యూస్లో కలెక్షన్స్ 5 కోట్లే ఉండొచ్చు. అంతే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా సినిమాలు ఉంటాయి. పృథ్వీరాజ్ సుకుమారన్ గారిది ఆడు జీవితం సినిమా వచ్చింది, దానికి మంచి టాకే వచ్చింది మన దగ్గర. అంటే కొంచెం లాగ్ అయిందనే ఫీల్ వచ్చినప్పటికీ కూడా ఆ కాన్సెప్ట్ ని చాలా అప్రిషియేట్ చేశారు, ఆయన డెడికేషన్ అప్రిషియేట్ చేశారు. బట్ మన దగ్గర ఏం రాలేదు దానికి, కలెక్షన్స్ ఏమంతా లేవు. అట్లా కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. కొత్త లోకాకు వచ్చాయి, ఆడు జీవితం రాలేదు. ఎందుకు రాలేదంటే ఏమో చెప్పలేము. దానికి దీనికి సిమిలర్ టాకే వచ్చింది దగ్గర దగ్గరగా.
ఎంత సంపాదించావు Mahidhar ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి?
ఒకటి అని కాదు, అన్నీ కలిపి 2019 నుంచి చేస్తున్నా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రమోషన్స్ అన్నీ కలిపి మోర్ దెన్ 1 ఉంటుంది.
More than 1 year.
1 year.
1 year YouTube నుంచే. అంటే జబర్దస్త్తో నీకు
జబర్దస్త్ నుంచి ఏం రాలేదు పెద్ద.
ఎంత ఇచ్చేవాళ్ళు నార్మల్గా అప్పుడు?
అందరూ 1000 రూపాయలే. ఆర్పి అన్న నాకు ఫస్ట్ 70 స్కిట్లకి 1000 రూపాయలు ఇచ్చారు. తర్వాత ఒక 50 స్కిట్లు 60 స్కిట్లకి 2000 ఇచ్చారు.
70 స్కిట్లు 1000? ఎప్పుడు బ్రో? 2019?
19 అంటే అంతే, 19.
19
అంటే 18 నుంచి ఆర్పి అన్న దగ్గర 18 నుంచి చేశాను నేను. 18 కూడా కాదు, 17 ఎండింగ్ లోనే ఎప్పుడో చేశాను నేను ఆర్పి అన్న దగ్గర. అప్పటి నుంచి చేస్తున్నా అన్న దగ్గర.
ఓకే.
సో అప్పటి నుంచి అనమాట.
యూట్యూబర్ నా అన్వేషణ మీద ఏంటి బ్రో?
నాకు మంచి ఫ్రెండ్ ఆయన ప్రస్తుతానికి.
అంటే చాలా మందికి బూతులు తిడుతున్నారు, వల్గారిటీ
వల్గారిటీ ఉంటుంది, అవును,
ఫుల్ ఉంటది. కొన్ని కొన్ని సార్లు పేరెంట్స్ మీదకి ఫ్యామిలీ మీదకి వెళ్తూ ఉండి మాట్లాడుతూ ఉంటాడు.
అవును.
ఫ్రెండ్ అని సపోర్ట్ చేస్తున్నావా?
లేదు లేదు, సపోర్ట్ ఏం లేదు. నేను దాన్ని ఏమంటారు, అది కరెక్ట్ కాదనే చెప్తాను. But end of the day audience encouragement ఉంది దానికి. ఆయన ఐస్లాండ్ వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్స్ కొన్ని చూపించాడు ఆయన. వరల్డ్స్ బెస్ట్ వాటర్ ఫాల్ అనిపించింది నాకు అక్కడ. ఆయన క్యాంపింగ్ వేసుకొని వ్యాన్తో అది డ్రోన్ షాట్లు చూపించాడు. అసలు ఎంత ఖర్చు అయినా పర్లేదు, జీవితంలో ఏదో ఒక టైంలో అక్కడికి వెళ్ళాలనే ఫీలింగ్ వచ్చింది నాకు.
అవును అవును,
అంత బాగుంటది అది. దానికి 4 లక్షల వ్యూస్ వచ్చింది.
అవును అవును.
ఆయన ఒక యూట్యూబర్నో ఒక ఇన్ఫ్లుయెన్సర్నో తిడుతూ వీడియోలు చేస్తే 20-30 లక్షల వ్యూస్ వస్తాయి. ఇక్కడ ఎవరి తప్పు?
జనాలు
అది చూడకూడదు అట్లాంటివి. నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. 18+ డైలాగుల్ని, 18+ కంటెంట్ని వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే బూతులు మాట్లాడుతున్నా కూడా త్యాగరాజ కీర్తనలు లేదంటే శ్రీశ్రీ మహాప్రస్థానం అన్నట్టు వింటున్నారు వాటన్నిటిని కూడా. మరి ఇంకా అయ్యే చెప్తారు వాళ్ళు. శ్రీశ్రీ మహాప్రస్థానం ఎందుకు చెప్తారు ఇయ్యే ఎక్కువ వింటున్నప్పుడు? అంతే ఉంటది.
ఈసారి ఇస్తున్నావా రివ్యూస్? అవును, 9కి
బిగ్ బాస్ ఇస్తున్నా.
ఇస్తున్నావా?
ఎంత ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్ మీద ఎంత సంపాదిస్తావు మహి?
Mahidhar వైబ్స్‌లోనే. ఒక అంటే పెర్ సీజనా?
Per season.
ఒకవేళ బాగా ఎక్కువ వీడియోలు చేస్తే మంత్‌కి ఒక 2 lakhs above వస్తది.
2 lakhs?
అంటే నాకింక అంత రీచ్ లేదు గదా! నేను ఎక్కువ అంటే ఒక 3 lakhs వరకు కూడా వస్తది.
ఏ వెళ్తది కదా బానే.
2 lakhs to 3 lakhs మధ్యలో ఉంటది. 3 వరకు టచ్ అవ్వచ్చు.
ఓకే.
ఒక సీజన్ మొత్తానికి ఒక 15 వరకు వెళ్ళొచ్చేమో ఒకవేళ బాగా క్లిక్ అయితే.
ఓకే.
అక్టోబర్, నవంబర్ మంత్‌లో మనకు ఆర్‌పీఎం ఎక్కువ ఉంటది గదా!
అవును. అవును.
అప్పుడు మేబీ క్లిక్ అయితే ఎక్కువ రావచ్చు.
3 నెలలకు 15 లక్షలు అలా.
4 నెలల కంటే 3 నెలలు 15 రోజులు కలిపి అట్లా ఏమైనా రావచ్చు.
3 నెలలు 15 రోజులు కాబట్టి 15.
బట్ నేనేమంటే నాకు already Mahidhar vibes, trending topics, facts and mysteries, ఇప్పుడు బిజినెస్ పెట్టా కొత్తగా, ఇవన్నీ ఉండడం వల్ల అన్నీ చేయలేను.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
తక్కువే వస్తది.
ఇప్పుడు తగ్గించేసావు కదా!
తగ్గించేసాను.
కనుక అవును. కంటెంట్ డౌన్ కూడా అయింది ఈ మధ్య మొత్తం యూట్యూబ్.
కంటెంట్ కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నా.
ఆ! అవును.
అది హైదరాబాద్ వచ్చా ఇప్పుడు, ఇక్కడ కుదరట్లేదు చేద్దామంటే.
ఆ! ఎంతయింది బిజినెస్ పెట్టడానికి?
అరౌండ్ ఒక అంటే 60 దాకా అయింది.
60 lakhs. పెళ్లి అయింది కదా రీసెంట్, కట్నమా?
అదేం లేదు.
ఆ! ఏంటి పెళ్లి లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? ఎప్పటి నుంచి లవ్?
అంటే 2024 జనవరి 1 నుంచి.
ఎక్కడ? ఎలాగా? స్టోరీ చెప్తావా ఒకసారి మాకేమన్నా?
అంటే అంటే తను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సీ చేస్తుంటది.
వైజాగే.
అంటే తనది రాజమండ్రి, ఎంఎస్సీ కోసం ఆంధ్ర యూనివర్సిటీ.
ఆ! ఓకే.
సో అట్లా నా సబ్స్క్రైబరు కొంచెం అలా ఇన్స్టాలో మెసేజ్ చేసి
అయ్యో! నా ఎన్ని సబ్స్క్రైబర్లు మెసేజ్ చేశారో.
చూడు రిప్లైలు ఇవ్వాల్సింది.
అయ్యో! ఇవ్వలేం బ్రో. భయం మళ్ళా.
అదే. అదే.
మళ్ళీ నువ్వే రివ్యూ ఇస్తావు. శివగారు రిప్లై ఇచ్చాడు అని చెప్పి.
అమ్మ!
ఎందుకు బ్రో నాకు?
సరిపోయింది.
ఆ!
లేదు లేదు, పెళ్లి చేసుకుంటే ఎవరేమి అనరు కదా!
ఆ!
అది కూడా కరెక్టే కదా!
ఆ! ఆ! స్టోరీ చెప్పు. అది కూడా కరెక్టే.
సో ఆ తర్వాత ఇంకా అట్లాగా ఇంకా కాసేపు ఒక 2-3 టైమ్స్ నార్మల్‌గా మెసేజ్ చేసుకుని, ఆ తర్వాత అట్లా మాట్లాడుకొని, కొంచెం తర్వాత ఒకరోజు అట్లా బీచ్ రోడ్‌లో కలిసి అలా అలా ఫ్రెండ్‌షిప్ అనేది బిల్డ్ అయింది.
హ్మ్.
అట్లా.
హ్మ్. అలా లవ్ అయిపోయి లవ్ మ్యారేజ్ చేసుకున్నావు.
అట్లా.
అరేంజ్ మ్యారేజ్ అనుకున్నా నేను. నువ్వు మ్యారేజ్ అయిపోయి నేను వైజాగ్ వెళ్ళిపోయాను బ్రో అంటే.
ఆ! మ్యారేజ్ ముందే ఎళ్ళిపోయాను నేను.
ఆ!
2023 ఫెబ్‌లోనే ఎళ్ళిపోయాను నేను.
ఫెబ్‌లో వెళ్ళిపోయావు. మరి హైదరాబాద్‌లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి కదా నీకు. ఎందుకు వైజాగ్?
అంటే ఎళ్ళిపోయాను ఇంకెందుకంటే నాకు బేసిక్‌గా కొంచెం అది ఎలా అంటే నాకు బిజినెస్ మీదే కాన్సంట్రేషన్ ఎక్కువుంది. మొదటి నుంచి బిజినెస్సే.
హ్మ్.
ఇప్పుడని కాదు.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి 2019, 18 ఆ టైం నుంచి కొంచెం బిజినెస్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
సో, ఎప్పటికైనా బిజినెస్ పెట్టాలని ఉంది.
హ్మ్.
కొంత ఇన్వెస్ట్‌మెంట్ ఎలాగో గ్యాదర్ అయింది.
హ్మ్.
సో, ఓకేలే అని చెప్పి ఇంకా అలా అలా చేద్దాం అనుకున్నా. హోమ్ టౌన్ అయితే బెటర్ కదా కొంచెం అని ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోదేంటంటే ఇంకా మూవీ రివ్యూస్ ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు కదా!
అవును.
పైగా ఇప్పుడు 1 AM షోలు అక్కడే పడుతున్నాయి.
అవును.
కొంచెం అదొక అడ్వాంటేజ్ కూడా ఉంది కదా! సరే ఇంకా బెటర్‌లే అని చెప్పి ఇంకా అటే వెళ్ళాను ఇంకా.
హ్మ్. అటే వెళ్ళిపోయావు.
వైజాగ్ సొంత ఊరు కదా! ఇంకా అంతే.
అవును. ఇక్కడికి రావట్లే. ఇప్పుడప్పుడు రావట్లే.
అప్పుడప్పుడు వస్తున్నా అంతే.
ఓకే.
చాలా రేర్‌గా.
రీసెంట్ టైమ్స్‌లో యూట్యూబ్‌లో రివ్యూస్ అనంగానే గాని, లేకపోతే ఏదైనా ఒక ట్రెండింగ్ ఉందంటే మన నాగవంశీ గారు వేసే డైలాగులు, పంచ్ డైలాగులు అండ్ రివ్యూస్ ఇచ్చే సవాళ్ళు, ఆయన పెట్టే ట్వీట్లు.
ఆ! అవునవును. ఆ!
ఏం రియాక్ట్ నువ్వేం చెప్తావు బ్రో దాని గురించి, ఆయన గురించి?
అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ కూడా కరెక్టే ఒక రకంగా. ఆయన ఏమంటారు, సినిమాల మీద బతుకుతూ సినిమాలను చంపేయాలనుకుంటే ఎలాగా అంటారు. అది 100% వాస్తవం కదా. కాకపోతే ఆయన సైడ్ కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఆయన చిన్న చిన్న వాటికి రియాక్ట్ అవుతుంటారు. ఎవరో ఒక ఇప్పుడు ఒక యూట్యూబరు ఏదో ఒక దగ్గర ఏదో ఒక చిన్న కంపారిజన్ ఏదో చేస్తే దాని గురించి ఈయన ఇంకెక్కడో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడుతున్న టైంలో ఈయన వెళ్ళి దాని గురించి మాట్లాడి అన్నెసెసరీ అంటున్నా నేను. సో ఇవన్నీ కూడా అంటే ప్రొడ్యూసర్స్ అనే పర్సన్ ఎప్పుడు కూడా నా దృష్టిలో చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఫర్ సినిమా. అంటే ఇప్పుడు ఎవరైతే హీరోస్ ఉన్నారో ఒక 50 మంది హీరోలు ఉన్నారు మన దగ్గర, ఇంకెక్కువే ఉంటారు కూడా. వీళ్ళెవ్వరూ లేకపోయినా ఒక సాలిడ్ ప్రొడ్యూసర్ ఉంటే నన్ను నిన్ను పెట్టైనా సినిమా తీసేయచ్చు. అవునా? మేబీ అదే కంటెంట్ బాగుంటే వస్తారు అనడానికి ఇప్పుడు బోల్డ్ ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందే ఉన్నాయి. యానిమేషన్ సినిమా తీసుకుంటాడు అబ్బా పోనీ, ఇదేది కాదంటే మహావతార్ నరసింహలాగా ప్రొడ్యూసర్ ఉండాలి. ప్రొడ్యూసర్ అనేటోడు ఉండాలి. ప్రొడ్యూసర్ అనేటోడు ఎప్పుడు కూడా వెళ్ళిపోకూడదు. సో హీరోలు ఉంటే అది క్రేజు అదంతా వేరు, బట్ ప్రొడ్యూసర్ చాలా ఇంపార్టెంట్. అలాంటి ఒక ఇంపార్టెంట్ పిల్లరు నాకు ఏదో ఆ మూల చిన్న బూజు పట్టింది, నేను దాని గురించే పట్టించుకుంటా, ఇంకా మిగతా పిల్లర్ అందరి కోసం పట్టించుకోనంటే ఎట్లా? ప్రొడ్యూసర్స్ ఎప్పుడు కూడా అసలు అంత ఇంటరాక్ట్ కాకూడదు. బార్బల్ అనే కాదు, ఎవరితోని ఇంటరాక్ట్ కాకూడదు. ఎవరిని ఏమంటారు ఓవర్గా క్రిటిసైజ్ చేయకూడదు, ఓవర్గా పాజిటివ్గా చెప్పినప్పుడు ఓవర్గా పొంగిపోకూడదు. నిన్న ఈటీవీ విన్, నిన్న మొన్న అనుకుంటా ఈటీవీ విన్ పేజ్ ఉంటుంది కదా ట్విట్టర్లో, వాళ్ళు బార్బల్ ఇది బాగుందని చెప్పాడు అని చెప్పి can we say that Little Hearts is a Barbell certified film అనొచ్చా అని చెప్పి ఏదో పెట్టాడు అనమాట. ఇప్పుడు బార్బల్కి సీతారామం నచ్చలేదు. ఇప్పుడు ఈటీవీ విన్నోడు Sitaramam is a worst movie అని చెప్పి ఒక ట్వీట్ వేయగలడా? వేయలేడు. ఇప్పుడు బార్బల్కి సలార్ సినిమాలో ఉన్నవన్నీ ఇల్లాజికల్ సీన్లు అనిపిస్తాయి. ఇప్పుడు ఈటీవీ విన్నోడు వచ్చి Salaar is the most illogical film in the decade of the Telugu film industry అని ఒక ట్వీట్ వేయగలడా? కాటేరమ్మ కొడుకులు రారా అక్కడికి ఈటీవీ విన్ ఆఫీస్కి? అట్లా ఉంటది కదా. సో అదే అంటున్నా, ఎప్పుడు కూడా you don't need to, I mean అంటే ఏమంటారు, ఒక పర్సన్ ఒపీనియన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. టూ మచ్ పాజిటివ్ అయినా టూ మచ్ నెగిటివ్ అయినా అంత సీరియస్ అన్నెసెసరీ.
అంటే పెద్దోళ్ళు చిన్న విషయాలు పట్టించుకోకూడదు.
పట్టించుకోకూడదు, అది నేనేదనమాట. సో ప్రేక్షకులు, రివ్యూవర్స్ వీళ్ళ మధ్య రిలేషనే ఉండాలి తప్ప reviewers and producers, reviewers and cast అంటే ఆర్టిస్టులు వీళ్ళ మధ్య ఎక్కువ ఉండకపోతేనే బెటర్ నన్ను అడిగితే. ఉంటే స్పాయిలే అవుతుంది తప్ప ఏమి అడ్వాంటేజ్ ఏమి ఉండదు.
కానీ ఆయన అదే లైక్ ఆయన రివ్యూస్కి దానికి వీటికి డబ్బులు ఇస్తే అవే వస్తాయి, డబ్బులు ఇస్తే వాళ్ళే వేస్తారు, డబ్బులు వస్తే లైక్స్ వస్తాయి అంటారు కదా, మరి అది
అంటే అది వాళ్ళ సైడ్ నుంచి ఉంటుందేమో కొంత. ఎందుకంటే బుక్ my షోలో వాటి కోసం చెప్పారు, లైక్స్ కోసం వాటి కోసం, తర్వాత యూట్యూబ్ ట్రైలర్ వ్యూస్ వాటి కోసం చెప్పారు. అది ఇండస్ట్రీలో ఎలాగో ఉంది, అది ఉండనే ఉంది. అదేంటంటే వాళ్ళు దాన్ని చూపించుకొని మార్కెట్ని కొంచెం పెంచుకోవడానికి ఒక లెక్క, రెండోది దానివల్ల ఇంకొంతమంది కొత్త ఆడియన్స్కి ఏమైనా వెళ్తుందేమో అని ఇంకొక ఆశ. ఇట్లా 2-3 ఆస్పెక్ట్స్ ఉంటాయి, వాళ్ళు అవి చేస్తారు. అది వాళ్ళ తప్పేమీ లేదు అందులో. సినిమా అనేది ఎంతవరకు వీలైతే అంతవరకు పీపుల్లోకి వెళ్ళి జనాలు థియేటర్లకు రావాలని వాళ్ళు కోరుకుంటారు. సో అందులో నేను తప్పేమీ లేదంటాను. ఏమంటే సినిమాని సినిమాలా చూస్తే బెటర్, ఓవర్ లాజిక్లు ఎతకద్దు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకసారి ఒక ఇంటర్వ్యూ చేశారు, బార్బలను నాగవంశి, ఒక వీడియో కాల్ ఇంటర్వ్యూ. దాంట్లో ఈయన సలార్ లాజిక్, ఈయన సలార్లో కూడా లాజిక్లు ఎదుగుతాడు కాబట్టి బార్బలు ఆ లాజిక్ అడిగాడు ఆయన్ని. ఏమని, సలార్లో గన్ను గాల్లోకి పెట్టిన తర్వాత ఇంటర్వెల్ సీన్కి ముందు ఆ టాటూ చూస్తాడు, చూడగానే కిందకు పడేయడం ఎందుకు, కాల్ చేస్తే అయిపోద్ది కదా, అది నా లాజిక్ అని చెప్పి అట్లా తను అది ఇల్లాజికల్ అనిపిస్తుంది అట్లా అని. ఈయన ఏమన్నారు దానికి ఆన్సరు, కమర్షియల్ సినిమాల్లోని పెద్ద హీరోల సినిమాల్లో ఇంతే ఉంటుందని చెప్పి చెప్పారు ఆయన. అట్లా కాదు ఆయన చెప్పాల్సిన ఆన్సర్. దానికి ఒక రియల్ సినిమా ఆడియన్ అయితే ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ వేరే ఉంటుంది. అంటే లైక్ ఇప్పుడు దాన్ని నేనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చేయాలంటే, ఇప్పుడు ఆడక్కడ గన్నుతో వాడు మనిషి మొహం కూడా చూడలే, జస్ట్ టాటూ చూశాడు.
నువ్వు చెప్పు. ఆ! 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 హ్మ్.
టాటూ చూడగానే ఆ టాటూ ఎవరి చేతి మీద ఉందో అర్థం చేసుకొని ఆ పర్సను ఆ చెయ్యి అంతకుముందు సృష్టించిన విధ్వంసం ఏంటో గుర్తు తెచ్చుకున్నాడు. ఇది ఫ్లాష్ బ్యాక్ సీన్ తర్వాత జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పట్లో ఆడు ఏం చేశాడో వీడికి తెలుసు, ఆ దేవా అనే పర్సన్ ఏం చేశాడో వీడికి ఐడియా ఉంది మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే చూడగానే వణికాడు ఒకటి. రెండోది కొంచెం ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే, అంటే సినిమాటిక్ ప్రాక్టికాలిటీ.
హ్మ్. హ్మ్.
సో స్నైపర్స్ అనేవి చాలా బరువు ఉంటాయి, అందుకే ఏ సినిమాలో అయినా చూడు స్నైపర్స్ కింద చిన్న ట్రైపాడ్ ఉంటుంది, దాన్ని అట్లా హోల్డ్ చేసి పెడతారు షూటింగ్ చేయడానికి, చాలా వెయిట్ ఉంటుంది అది.
అవును. ట్రైపాడ్ ఉంటది. అవును. అవును.
సో వాడు ఫైర్ చేశాడే అనుకుందాం, ఒక బుల్లెట్ ఫైర్ చేశాడు, అది ఐదర్ మిస్ అయినా అయిపోవచ్చు అటు ఇటు కదిలి, లేదంటే ఆడు గుండెల్లో దింపుదాం అనుకుంటే అది పొరపాటు నీ షోల్డర్ దగ్గర ఎక్కడో తగిలేసింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆ బుల్లెట్ దేవాని ఏం చేయలేదు.
హ్మ్.
ఒకళ్ళు డైరెక్ట్గా వాడు అనుకున్న చోట దింపినా సరే బుల్లెట్ దేవాని ఏం చేయలేదు.
హ్మ్.
ఒక బుల్లెట్.
ఆ! ఆ!
రెండో బుల్లెట్ స్నైపర్ రీలోడ్ చేయాలి, స్నైపర్స్ ఇట్లా రీలోడ్ చేస్తారు, అది రీలోడ్ చేసే గ్యాప్లో వీడి మెడ మీద తల ఉండదని వీడికి తెలుసు, అందుకు పడేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. అలా చెప్పాలి.
అంటే this is commercial pattern అంటున్నా, this is the concept of elevations.
ఆ! ఆ!
ఒకడి కత్తిని చూడగానే మొత్తం అందరూ భయపడతారు, కత్తి ఎవడు పట్టుకోలేదే, కత్తిని చూడగానే భయపడతారు, ఎందుకు అధీరుని కత్తి అంటారు.
ఆ! ఆ! ఆ!
సో అదే ఎలివేషన్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ మీద సినిమా ఒకటి క్లిక్ అయ్యి 1250 కోట్లు కొట్టి ఇండియాలో ఉన్న అందరికీ కూడా బాగా నచ్చి ఫేవరెట్ సినిమా అయినప్పుడు ఎలివేషన్స్ అనే వాటిని ఇల్లాజికల్ అని చెప్తే ఇంకా ఏ రకంగా సినిమా చూడాలి?
హ్మ్. హ్మ్.
ఇంకా
అంటే నాగవంశి గారికి సినిమా నాలెడ్జ్ లేదంటావా? డబ్బుంది గాని సినిమా నాలెడ్జ్ లేదంటావా?
సినిమా నాలెడ్జ్ లేదని కూడా కాదు, ఆయన ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం అంతే.
<laughs> ఆ!
ఆయన ఏంటంటే నేను ఇట్లా చెప్పేస్తాను అంతేలే, ఏముందిలే ఇట్లా చెప్పేస్తే చాలు కదా అనుకుంటాడు ఆయన.
ఆ! ఆ!
But right way of explanation ఇవ్వాలంటే ఇంత ఇవ్వాలి, ఇంత ఇస్తే అవతలోళ్ళు సైలెంట్ అవుతారు కదా, అవతలోళ్ళకి ఒకటి అర్థం అవుతుంది కదా.
అవును. అవును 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 అవును.
అదే అంటున్నా నేను. డబ్బులు ఉన్నాయి కదా సో ఆటోమేటిక్ సైలెంట్ అవుతారంటే అవ్వదు. ఇట్లా చెప్పాలి కొన్ని కొన్నిసార్లు.
<laughs> కాదు, రివ్యూకి డబ్బులు ఇచ్చి రివ్యూలు చెప్పించుకునే ఉన్నారా ప్రొడ్యూసర్స్ టీమ్?
<chuckles> ఏమో నన్ను కూడా అప్రోచ్ అయ్యారు, బట్ నేనైతే వద్దనేసాను.
అయ్యారా? నేను నువ్వు వద్దనేసి ఎప్పుడు తీసుకోలేదా?
మరి ఇంకా లేదు, ఎప్పుడు తీసుకోలేదు.
కానీ ఉన్నాయి అది.
ఉన్నది. నన్ను 2 సినిమాలకి యాక్చువల్గా నన్ను ఏమని అడిగారంటే, జట్టి నీతో ఈ 2 సినిమాలకి ఏమని అడిగారంటే, అప్పుడెప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడే అది. ఏమంటే ఇట్లాగా ఏంటది సినిమా చాలా బాగుందండి, బట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. సో అందుకని ఏంటంటే ఇంకా మీరు కొంచెం సపోర్ట్ చేసి, అంటే మీకు నచ్చుతుంది ఖచ్చితంగా సినిమా, మీరు వచ్చి చూసి రివ్యూ చెప్తే అది పీపుల్కి ఎక్కువ రీచ్ అవుతుంది అది ఇది అని చెప్పి అట్లాగా చెప్పారు. సరే ఓకే నేను వెళ్ళాను చూడడానికి. అక్కడ నాకు నచ్చలేదు సినిమా. బాగాలేని దాన్ని నేనే చెప్తాను, ఏముందన్న దీంట్లో చెప్పడానికి. నా పక్కన డిస్ట్రిబ్యూటర్ కూర్చున్నాడు ఆ సినిమాకి, ఇంకో సినిమాకి ప్రొడ్యూసరే కూర్చున్నాడు నా పక్కన. సో ఇంకా ఏం చెప్పలేను, బాగాలేదు అదైతే చెప్పాను, బాగాలేదన్నా నేనైతే చెప్పలేను సారీ అని చెప్పేసి, సరే నేను ఇంకా అదే చెప్పుకుంటాను రివ్యూ అంటే అది వద్దన్నారు. మళ్ళీ నెగిటివ్ రివ్యూ వద్దనేసారు మళ్ళీ. మళ్ళీ నాకు అప్పుడు ఏమనిపించింది అంటే టైం వేస్ట్ అయిపోయింది కదా నాకు.
అవును.
సో ఎందుకులే ఇంకా అని చెప్పి ఇంకా తర్వాత ఎవరన్నా ఒకవేళ చెప్పినా కూడా నేను నమ్మడం మానేసాను. ఏమనంటే వాళ్ళు అంత కష్టపడి తీశారు కాబట్టి వాళ్ళ సినిమా వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది, మనకు నచ్చదు అది అని చెప్పి ఇంకా అర్థమైంది.
అవును.
ఇంకా సర్లే అని వెళ్ళలేదు. ఇంకా తర్వాత మొన్న లిటిల్ హార్ట్స్ ట్రైలర్ కోసం కూడా అదేమి అది కొంతమంది అది ప్రమోషన్ అనుకున్నారు. అది చందు అని మనోడు ఒకడు ఉంటాడు, ఐడియా ఉందా నీకు?
అవును అవును.
బన్నీవాస్ గారు ఇట్లా చెప్పారన్నా, కొంచెం కొంతమంది లిస్ట్ ఇచ్చారు, ఇట్లాగ ఏమైనా చేస్తారేమో అడుగు అంటే, నిన్ను అడుగుతున్నాను చేస్తావో లేదో నీ ఇష్టం అంటే చూశాను, నాకు ట్రైలర్ బాగానే అనిపించింది, చేసా అంతే. సో అదేదో అడిగాడు అని చెప్పి సరే నాకు బాగానే అనిపించింది అని చెప్పి చేశాను నన్ను లిటిల్ హార్ట్స్ ట్రైలర్ది.
కానీ డబ్బులు ఏం కాదు,
డబ్బులు ఏం కాదు, అది కూడా అట్లా అనుకుంటారు ప్రమోషన్ అని చెప్పి, కానీ ఏం కాదు, అంతే అది.
ఓకే. ఇలా రివ్యూస్ ఇస్తావు, లేకపోతే కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడతావు, చాలా ఇష్యూస్ మీద అంటే ట్రెండింగ్ టాపిక్స్ మీద తిట్లు పడ్డాయి ఎప్పుడైనా?
అవును.
నాకే నార్మల్గా ఇంటర్వ్యూ చేస్తేనే తిట్లు పడతాయి.
<chuckles> నాకు పడుతుంటాయి, కొన్ని సినిమాలకు పడ్డాయి, కొన్ని సినిమాలకు పడ్డాయి, కొన్ని జనరల్ టాపిక్స్కి పడ్డాయి, పడతా ఉంటాయి.
పడ్డాయా? పడుతుంటాయి, ఆపు
అది కామన్ అది. అంటే అది మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా వీలైతే ఏమైనా నేర్చుకుంటాం దాని నుంచి అంతే. బట్ ఆపడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఆపేస్తే మనం ఇప్పుడు అందరూ అంటున్న మాటలకి ఆపేయాలంటే మనం ఆ ఫస్ట్ ఆపేయాల్సింది మన ఊపిరి, అదే ఆపేయాలి ఫస్ట్. ఇక్కడ ఉండి బతికి వేస్ట్. ఇంకా అందరూ చెప్పే మాటలు మైండ్లోకి ఎక్కించుకొని సీరియస్గా తీసుకుంటూ కూర్చుంటే లేదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను తిండికి ఇబ్బంది లేకుండా, అంటే ఇబ్బంది పడుతూ అంటే తినాలనుకున్నవి తినలేకుండా ఉంటూ, హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో పొద్దున్న తిండే మళ్ళీ రాత్రి తినేవాడిని.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి ఒక సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు నాకెవరైనా ఇప్పుడు నెగెటివ్ కామెంట్లు పెట్టేటోళ్ళు ఎవరైనా వచ్చి నాకేమైనా పెట్టారేంటి?
ఆ!
లేదుగా.
కానీ 2019లో నీకు లైక్ ఇందాక రూ. 1000 అని చెప్పావు. మరి తిండికి చాలా ఇబ్బంది పడే ఉంటావు. ఆబ్వియస్‌లీ.
అయ్యేది మరి.
మరి జాబ్ కూడా మానేసావు ఆ టైంకి.
2019 నుంచి నాకు యూట్యూబ్ స్టార్ట్ అయిందిగా.
ఓకే.
నాకు యూట్యూబే నన్ను కాపాడింది.
యూట్యూబ్.
యూట్యూబే నిలబెట్టింది నన్ను.
ఓకే. లేకపోతే కష్టమే.
కష్టం.
ఆ!
చాలా కష్టం అసలు.
ఆ! యాక్చువల్లీ నార్మల్‌గా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటే కొంచెం కష్టం, ఇబ్బంది అంటారు. పర్లేదా, బానే ఉందా?
అది ఏం కాదు, బానే ఉంటది.
మరి ఆ డైలాగులు వస్తుంటాయి, ఎందుకురా పెళ్లి అప్పుడే అని.
అది అంతే ఇంకా. ఇంకోటి తెలుసా యాక్చువల్‌గా నీ ఒక్కరికే తెలుసు.
<chuckles> హ్మ్.
బట్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అఫీషియల్ మ్యారేజ్ అనేది మన ఇయర్ ఎండింగ్‌లో జరుగుతుంది యాక్చువల్లీ.
హ్మ్. ఆహా!
ఆ! లాస్ట్ ఇయర్ ఏదైతే అయిందో మేము మా వాళ్ళ మధ్యలో అట్లా సింపుల్‌గా చేసుకున్నాం.
జరుపుకున్నారు. అచ్చా! నాకు మాత్రమే తెలుసా?
నీకు మాత్రమే తెలుసది.
<chuckles> అయ్యయ్యో! భయపెట్టేసానా?
ఆ! ఏం కాదు. ఏం కాదు.
ఏం కాదు, బానే ఉందా? బిజినెస్ ఎలా ఉంది? వైజాగ్ నడుస్తుందా? బాగా నడుస్తుందా?
ఆ!
జనాలు బాగా వస్తున్నారా?
సూపర్ బా నడుస్తుంది.
ఏ ఏరియాలో?
ఆ జగదాంబ థియేటర్ పక్కన చిత్రాలయ మాల్ ఉంటది. దాంట్లో సెకండ్ ఫ్లోర్‌లో Cafe దర్ఫీ అని ఉంటది.
హ్మ్. <clears throat> okay. Okay. హ్మ్. హ్మ్.
సో, బా నడుస్తుంది.
హ్మ్.
అక్కడ లోకల్‌లో ఫుడ్ అండ్ బెవరేజెస్ వాళ్ళు కొంతమంది ఆల్రెడీ కొంచెం వెల్ సెటిల్డ్ ఉంటారు కదా! వాళ్ళు కూడా వచ్చారనమాట.
హ్మ్.
వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తారంట కొంచెం.
ఓకే.
సో, వస్తారని వచ్చారు. ఒక 10 డేస్ తర్వాత అలా వచ్చారు.
హ్మ్.
వచ్చి సెకండ్ వీకెండు డేకి 28,000 అబోవ్ అవుతూ ఉంటే వాళ్ళందరూ సర్ప్రైజ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంటే ఫుడ్ అండ్ బెవరేజెస్‌లో ఏదైనా ఒకటి కొత్తగా వస్తే అది ఉందని తెలియడానికే చాలా టైం పడతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది నీకు ఇంత ఫాస్ట్‌గా క్లిక్ అయిందంటే చాలా పెద్ద విషయం అసలు అని చెప్పి అట్లా వాళ్ళందరూ కంగ్రాట్స్ చెప్పారనమాట.
హ్మ్. నీ ఫేమ్ నీ ఫేమ్ నీ ప్లస్ పాయింట్.
అంతే ఇంక అట్లా. ఫేమ్ అని నేను అనను. ఏదో కొంచెం జనాలకు తెలుసు.
ఏదా
పాపులర్ ఫేస్ అంతే కొంచెం. జనాలకు తెలియడం వల్ల అది కూడా.
ఎందుకు తెలీదు? అందరికి తెలుసు కదా!
అది ఏమో.
యూట్యూబ్‌లో ఉన్న యూట్యూబ్ చూసే వీళ్ళందరికీ మాత్రం బాగా తెలుసు.
ఆ! కొంతవరకు.
Yeah!
ఆ!
Yeah!
అట్లా.
నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి Mahidhar?
యాహ్! అంతే బ్రో. ఇంకా ఇగ లైఫ్, యూట్యూబ్, బిజినెస్ అండ్ ఈ బిజినెస్ బేసిక్‌గా ఫ్రాంచైజ్ మోడల్ అనేది స్టార్ట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఒక 2-3 మంత్స్‌లో. సో, ఆ టైంలో ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ అండ్ వీలైతే సౌత్ ఇండియా మొత్తం ఫ్రాంచైజెస్ ఇవ్వాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
So, South India's biggest franchise chain అవ్వాలని ఉంది.
హ్మ్.
బట్ డిపెండ్స్, అది చూడాలి మరి ఇంకా.
ఓకే.
సో, ఆ తర్వాత యూట్యూబ్ అనేదాన్ని అలా కంటిన్యూ చేయాలి.
హ్మ్.
రాజమౌళి గారు మహాభారతం ఎన్ని పార్ట్లు తీస్తే అన్ని పార్ట్లు తీసే అన్ని పార్ట్ లాస్ట్ పార్ట్ వరకు కూడా రివ్యూలు చెప్తూనే ఉండాలి.
<laughs>
అదొక్కటైతే ఉంది మనసులో.
ఆ! ఆ!
అది ఖచ్చితంగా ఒక 20 ఏళ్ళు పట్టేస్తది.
ఆ!
సో, 20 ఏళ్ళు హ్యాపీ. సెటిల్డ్ <chuckles> అలా అనమాట. అలా ఉంది మైండ్‌లో.
ఇప్పుడు జబర్దస్త్‌లో అందరూ టచ్‌లో ఉన్నారు కదా!
ఆ! ఉన్నారు.
అందరూ
ఇందాక కూడా సీనన్నతోని, ఆది అన్నతోని మాట్లాడాను. ఆ!
మంచిగా ఉంటారు అందరూ.
బాగున్నారు. బాగున్నారు.
Okay. Super. Thank you bro. మంచి అన్ని విషయాలు షేర్ చేసుకున్నావు. Thank you so much interview ఇచ్చినందుకు.
Thank you. Thank you.
ఎప్పటి నుంచో అనుకున్నా కానీ ఫైనల్‌గా ఇప్పుడు కుదిరింది.
ఇప్పుడు కుదిరింది మనకి.
And wish you all the best.
Thank you. Thank you.
నీ బిజినెస్‌కి, నీ జర్నీకి. Thank you.
Thank you bro.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ యా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.